నష్టం జరిగితే Jagan, లాభం జరిగితే Chandrababu. ఇప్పుడు ఒక 9 నెలలుగా పరిపాలనకు సంబంధించి అలాగే ఉంది తీరు, కూటమి ప్రభుత్వం తీరు. మొన్న ఆల్రెడీ విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి, సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజల మీద భారం మోపక తప్పట్లేదు అంటూ కథనాలు కూడా రాశారు. ఇప్పుడు తాజాగా విద్యుత్ శాఖ మంత్రి చెప్పింది ఏంటి? అసలు మేము ఇప్పటివరకు విద్యుత్ ఛార్జీలు పెంచలేదు, పెంచే ఉద్దేశం కూడా లేదని. మరి మనం పెంచింది ఎవరు పెంచారు? దానికి ఏం చెప్తున్నారంటే గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల వల్ల ఇప్పుడు చేయాల్సి వచ్చింది. అది కూడా దాదాపు చివరి 2 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి 15,000 కోట్ల రూపాయల విద్యుత్ భారాన్ని మోపారట ప్రజల మీద. ఆ పెంపు ప్రక్రియ 3 నెలల్లో పూర్తి చేయాల్సి ఉండగా దాన్ని 20 నెలలకు సాగదీశారు. Jagan సర్కార్ ప్రతిపాదనలతో పెరిగిన 15,000 కోట్ల భారాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద వైసీపీ నాయకులు నెడుతున్నారు అనేది ఈ నేపథ్యంలో ఆయన చెప్తూ, ఇప్పటివరకు మేమైతే మా ప్రభుత్వం అయితే పెంచాలని పెంచలేదు, ఇక పెంచబోదు కూడా ఆయన చెప్తుంది. కాకపోతే పెరిగితే మాత్రం అది జగన్మోహన్ రెడ్డి వల్లే. జగన్మోహన్ రెడ్డి 2 ఏళ్లలో చేసిన అప్పుల వల్ల, 2 ఏళ్లలో చేసిన బకాయిల వల్ల ఇదే చెప్పుకొచ్చారు. గతంలో ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారికి అలా చెప్పడం చేత కాలేదని అనుకోవాలి. ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం అయినా దిగిపోయే ముందు ఎంతో కొంత అప్పుల్లోనే ఉంటుంది, ఎంతో కొంత నష్టాలే ఉంటాయి. తర్వాత మళ్ళీ అధికారంలోకి వస్తే మేము సెట్ చేసుకుంటాం అనుకుంటాం. కావాలని ఎవరు అప్పులు చేసేరు పొలోమని. అలాగే రేపు మనం రాము అధికారంలోకి అని అనుకోరు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా ధీమా వ్యక్తం చేశారు, 175 స్థానాలు వస్తాయని. ఆయన ఎలా పడిపోతానంటే ఇంకా ఎక్కువ అప్పులు చేయొద్దుడేమో ఒకవేళ. కాకపోతే ఇప్పటికి ఎలాగంటే ఇంక అప్పుడు ఎలాగనేవారు ఒకవేళ అలా చేసి ఉంటే కనుక. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం మాత్రం ఇప్పుడు తాజాగా కొత్త పల్లవి అందుకుంది. విద్యుత్ శాఖ మంత్రి చెప్పింది అస్సలు విద్యుత్ ఛార్జీలు మేము పెంచలేదు, పెంచబోము కూడా అని. కానీ భారం అయితే ప్రజల మీద పడుతుంది. దానికి కారణం Jagan.